రోజ్ చెట్టు మొత్తం తీసాము. చూడండి ఎంత వచ్చిందో, ఓ 200 గ్రామ్స్ వచ్చింది. ఇది 200 గ్రాములు వచ్చింది. మీకు కావాలంటే రండి, ఆ గార్డెన్కి మీకు ఇస్తాను. టేస్ట్ చూద్దామా చింత చిగురు టేస్ట్. అన్బిలీవబుల్. ఏ చింత చిగులేయా ఎలా మా ఇంట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాలంటే తీసుకోండి. చింత చిగురు ఇదే మన చెట్టు. హాయ్ ఫ్రెండ్స్, చేతిలో చెప్పింది అనుకుంటున్నారా? రోజు మా గార్డెన్లో చింత చిగురు కోయబోతున్నాము చెట్టు నుండి. ఉదయాన్నే ఈరోజు చింతకాయ చింత చిగురు మా చెట్టు నుండి కోసి మీకు అందరూ చూపిస్తాను. లాస్ట్ క్రితం కోసాను, మళ్ళీ వచ్చేసింది మా గార్డెన్లో. చెప్పే కదా కొబ్బరి మొక్కలు పెంచండి ఓపికగా, మీరు కూడా తినండి. బయట కూరగాయల రేటు బాగా మండిపోతున్నాయి కదా, మొత్తం యాక్చువల్గా అయితే మనం మొత్తం గార్డెన్లోనే వచ్చేది. వీడియో నచ్చి చివరిదాకా చూడండి. చింత చిగురు ఎంత వచ్చింది చూడండి. చింత చిగురు రేటు బయట 500 నుంచి 600 దాకా ఉందంట కిలో. కానీ ఇంట్లో పెంచుకోండి కూరగాయలని. నచ్చిందా వీడియో చివరిదాకా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చింత చిగురు మా ఇంట్లో ఎక్కడ రోడ్డు పక్కన అందరూ చాలా కష్టపడి చేస్తూ ఉంటారు. మాకైతే చింత చిగురు అంటే ఎంతో ఇష్టం. చింత చిగురు చూసారా, ఒక 10 అడుగులు ఉండిద్ది గ్రో బ్యాగ్లో. చిన్న మొక్క నుంచి తీసాను. వర్షాకాలం అంతా వారంలో ఒకసారి లేకపోతే వారంలో ఒకసారి వీకెండ్ వస్తానే ఉండిద్ది. చింత చిగురు ఎంత వస్తుంది దీనికోసం పిల్లలకి బాగా పెట్టుకుంటారు. అందరూ మొక్క తెచ్చి పెట్టుకుంటారు. చాలా మంది పెంచి మేనల్లు కూడా ఉంటారు, వాళ్ళందరినీ తెచ్చుకుంటారు. చూద్దాం ఇవాళ ఎంత వచ్చింది చింత చిగురు. లాస్ట్ టైం అయితే ఒక 200 గ్రాముల దాకా వచ్చింది. ఫ్యామిలీకి సరిపోద్ది. అందరూ ఇంట్లోనే ఇలాంటి పిల్లలు కాకుండా కూరగాయలు తెచ్చుకొని తినాలి ఫ్రెండ్స్. బయట రేట్లు మందులు కొట్టి ఒకటికి 4 సార్లు మందులు కొట్టి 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 పెంచుతున్నారు. రైతులు కూడా మొక్కని ఎండ రాగానే కొడుతున్నారంట మందులు. మొక్కని మందులు కానీ క్యాన్సర్ చిన్న పిల్లలు కలర్లు చిన్న చిన్న పిల్లలకి కలర్లు వస్తున్నాయి చూసారుగా. ఈ వీడియో మంచిగా అవాయిడ్ చేయండి, లైక్ చేయండి, అందరూ ఎవరైనా చూస్తున్నా చాలు వాళ్ళకి ప్రభుత్వాలు కూడా వైద్యం అప్పుడప్పుడు చేయాలని కోరుకుంటున్నాను. పిల్లలు బాగా పెంచండి, ఇంట్లో మీరే తయారు చేసుకోండి, మీ ఇంట్లోనే తయారు చేసుకోండి. గార్డెనింగ్ చేయడం వల్ల ఎంసెట్ ఏమైనా మాట్లాడాలంటే మాకు వాట్సాప్లో కానీ కామెంట్లో కానీ చేయండి. ఎప్పుడైనా చెప్పగలరు. ఎప్పుడైనా మనం సీజన్ అంటే మనం కుదిరింది మనం తింటా ఉంటే మీకు కావాల చింత చిగురు చాలా బలం అంట పిల్లలకి. మెయిన్ కండ్లకు సంబంధించిన రోగాలు కానివ్వండి, మోకాళ్ళు నొప్పులు చాలా బలం అని చెప్తున్నారు చింత చిగురు. సీజన్లో దొరికే అద్భుతమైన దివ్య ఔషధం చింత చిగురు. చింత చిగురు పచ్చడి, పప్పు, చింత చిగురు చికెను, మటను అన్ని రకాలుగా వండుకుంటే అన్ని రకాలుగా వండుకుంటాం. బయట వందలు పెట్టి కొంటున్నాం, వాళ్ళు ఎప్పుడు ఎప్పుడో తెలియదు. వచ్చింది కోసినట్టుగా ఇప్పుడు వండుకుంటాం మేము. స్టాక్ ఉండదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ రేపు వండుకోవడాలు కానీ ఉండవు. వీడియో చాలా పెద్దది అవుతుంది అనుకుంటాను. చాలా వచ్చిందండి చిగురు. ప్రకృతి మాకు అందించిన దివ్య ఔషధం ఈ చింత చిగురు. వారంలో ఒకసారి రెండుసార్లు తినండి. ఈ సీజన్లో మీకు రోగాలన్నీ పోతాయి. మెయిన్ చిన్నపిల్లలకు వచ్చే కంటి చూపు వ్యాధులు కానివ్వండి, ఎలర్జీలు కానివ్వండి, ఇమ్యూనిటీ బూస్ట్ అంటారు దీన్ని. ఎంత బలం అంటే అంత బలం. కేజీ 500 అంటే మీరు నమ్ముతారా? రైతు బజార్లో మార్కెట్లో కానీ ఇవి కేజీ 500 600 అమ్ముతున్నారు. మరి 100 గ్రాములు 70 రూపాయలు, 80 రూపాయలు. అది ఫ్రెష్ కాదో తెలియదు. చూడండి చింత చిగురు. చింత చిగురు వల్ల ఉపయోగాలు నేను చెప్తే మీరు నమ్ముతలేదు. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి, అంత మంచి ఉపయోగం దీనివల్ల. ఒక్క చెట్టు ఇంట్లో ఒక్క చెట్టు ఉన్న చాలు మీకు అసలు ఆ సీజన్లో. మెయిన్ ఈ వర్షాకాలం చలికాలం తింటే దీనికి పిల్లలు ఇమ్యూనిటీ బూస్ట్ మామూలుగా ఉండదు. చిన్న గ్రో బ్యాగ్లో వేసాం ఈ మొక్కని. చూడండి ప్రస్తుతానికి వచ్చింది, ఇంకా ఉంది, వేయాలి, చాలా ఉంది. ఫ్యామిలీకి వచ్చేసి ఒక పావు కేజీ వచ్చినా చాలు, మాకు మ్యాక్సిమం పావు కిలో పైన వచ్చింది ఇది.
వీడియోని చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందరూ అక్కలు చెల్లెలు అందరూ మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్లో మా వీడియోలు మీకు మళ్ళీ మళ్ళీ రావాలంటే పైన గంట సింబల్ని క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్ వచ్చింది మీకు. బేసిక్గా మాది రైతు కుటుంబం. ఒకప్పుడు 20 ఏళ్ల క్రితం ఇదంతా పాడి పరిశ్రమ అంతా ఉండేది. కానీ కాంక్రీట్ బిల్డింగ్ అయిపోయింది గుంటూరు మొత్తం. మాది రైతు కుటుంబం అంటే బేసిక్గా నాకు ఈ హాబీ వచ్చింది. గార్డెన్ పెంచడానికి చాలా చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. 3 స్టేర్లు మాది, పైన 3 స్టేర్లు పైన గార్డెన్. ఒకప్పుడు మా ఇంటి చుట్టుపక్కల అందరూ మా ఇల్లు ఫేమస్, అందరూ వచ్చి చూస్తూ ఉండేవాళ్ళు పైన. చాలా ఉంది. మీరందరూ మా ఇంటికి రండి, మీకు చింత చిగురు చికెన్ వేసి వండి పెడతాను. చింత చిగురు మటను, చింత చిగురు పప్పు, ఆల్ వెరైటీస్. మరి మీ ఇళ్ళలో కూడా చింత చెట్టు ఉందో లేదో కామెంట్ రూపంలో పెట్టండి. లేకపోతే ఒక మొక్కను తెచ్చి పెంచుకోండి. ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉదయాన్నే లేచి గార్డెన్లో లేచి ఇలా హార్వెస్ట్ చేసి మీరు కోసుకున్నది మీరు వండుకొని తింటే మీ పిల్లలకి పెడుతుంటే చాలా హ్యాపీగా ఉండిద్ది. అసలు దీని టేస్ట్ చూద్దాం రండి. పుల్లగా ఉంది ఫ్రెండ్స్, మామూలు పుల్లగా లేదు. ఇంత పుల్లగా ఉన్నప్పుడు మన దీనిలో సి విటమిన్ మామూలు ఉండిద్దా? పులుపు పులుపు సూపర్గా ఉంది.